హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లోని సెకండ్ చాప్టర్లో సెవెంత్ పార్ట్ అయినటువంటి వివిధ పాఠశాల రికార్డులు, రిజిస్టర్ల నిర్వహణ మరియు సెకండ్ చాప్టర్కి సంబంధించిన ముఖ్యాంశాలు, అలాగే కొన్ని Practice bits నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. ప్రతి పాఠశాల పూర్వోత్తరాలను, పెరుగుదలను, సాధించిన విజయాలను, దాని సాధనా సంపత్తిని, లక్ష్యాలను, ఆకాంక్షలను తెలిపే కొన్ని రికార్డులను, రిజిస్టర్లను నిర్వహించాలి. పాఠశాల అధిపతిగా ప్రధానోపాధ్యాయుడు పాఠశాల కార్యక్రమాలకు గాను చాలామందికి జవాబు చెప్పుకోవలసి వస్తుంది. తల్లిదండ్రులు, స్థానిక ప్రజలు, ప్రభుత్వం వారు, విద్యార్థులు ఇలా చాలామంది అనేక విధాలైన సమాచారం కోసం పాఠశాలని అడుగుతూ ఉంటారు. కొంతమంది సమాచారాన్ని డిమాండ్ కూడా చేయవచ్చు. అడిగిన వారికి సమాచారం అందించడానికి, కొన్ని సందర్భాల్లో సాక్ష్యంగా చూపడానికి కూడా ఈ రికార్డులు అనేవి పనికొస్తాయి. ప్రధానోపాధ్యాయునికి కూడా పాఠశాల గురించినటువంటి పూర్తి వివరాలు తనకు అందుబాటులో ఉంచుకుంటే తప్ప పాఠశాల అభివృద్ధికి సరైనటువంటి నిర్ణయాలు చేయలేడు. రికార్డుల్లో కొన్ని చట్టపరంగా నిర్వహించవలసినవి, కొన్ని పాఠశాల సౌలభ్యం కోసం నిర్వహించేవి ఉంటాయి. అయితే పాఠశాల రికార్డులు, రిజిస్టర్ల నిర్వహణలో ప్రధానోపాధ్యాయుడు ఎటువంటి సూత్రాలని పాటించాలో తెలుసుకుందాం. రికార్డులు, రిజిస్టర్లు ఉపయోగకరంగా ఉండాలంటే వాటిని నిర్వహించడంలో కొన్ని నియమాలు పాటించాలి. పాఠశాలలో నిర్వహించే అన్ని రిజిస్టర్ల స్టాక్ లిస్ట్ని తయారు చేయాలి. పాఠశాలలో ఏ విధమైన రికార్డులు ఉంచింది ఇది సూచిస్తుంది. రికార్డు కీపింగ్ని ఇది క్రమబద్ధపరుస్తుంది. రికార్డులు ఉండే ప్రతి రిజిస్టర్ బయటి కవర్ పైన ఈ విషయాల్ని స్పష్టంగా రాయాలి. అవేంటంటే పాఠశాల పేరు, రిజిస్టర్ పేరు, రిజిస్టర్ సీరియల్ నంబర్, రిజిస్టర్ వాల్యూమ్ల సంఖ్య, వాల్యూమ్ పేజీల సంఖ్య, వాల్యూమ్ ఓపెనింగ్, క్లోజింగ్ తేదీ, ఇవన్నీ కూడా నమోదు చేయాలి. స్పష్టంగా నమోదు చేయాలి. అన్ని ఫైళ్ళని, రిజిస్టర్లని శుభ్రంగా, సులక్షణంగా ఉంచుకోవాలి. ఎంట్రీస్లో ఓవర్ రైటింగ్ లేకుండా చేసుకుంటే మంచిది. ఎంట్రీస్కి ఏవైనా కరెక్షన్స్ చేస్తే అక్కడ సంబంధిత వ్యక్తుల సంతకం చేయాలి. అన్ని ఎంట్రీస్ను సిరాతో నమోదు చేయాలి. రిజిస్టర్లో ఉన్న ప్రతి కాలంని పూర్తి చేయాలి. దేన్ని నింపకుండా ఖాళీగా వదలకూడదు. అంటే రికార్డులు సంపూర్ణంగా ఉండాలి. వివరాలన్నింటినీ పూర్తిగా నింపాలి.
ప్రతి రికార్డు అడిగిన వారికి అడిగినట్లు అందుబాటులో ఉంచాలి. రికార్డులో వివరాలు రాసేటప్పుడు నిజాయితీని పాటించాలి. లేనిపోని విషయాలు రాయకుండా ఉన్నది ఉన్నట్లు రాయాలి. సమాచారాన్ని ఆలస్యం చేయకుండా ఎప్పటికప్పుడు రికార్డుల్లో రాయాలి. రికార్డులు చాలా సులభంగా చూసేవారు అర్థం చేసుకునేటట్లుగా ఉండాలి. రికార్డుల్ని భద్రంగా దాచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పర్మిషన్ లేకుండా వాటిని ఎవరు పాఠశాల నుంచి తొలగించకుండా ఉండేటట్లు జాగ్రత్త పడాలి. ఈ రికార్డులు అందించే సమాచారాన్ని బట్టి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవచ్చు. పాఠశాల రికార్డుల ఆవశ్యకత మరియు ప్రాధాన్యత. ప్రభుత్వ చట్టపరమైన అవసరాలను సంతృప్తిపరచడానికి, ఆర్థిక అవసరాల బడ్జెట్ వివరణను తయారు చేయడానికి, పాఠశాల సంస్థాగత కార్యక్రమాల్ని మదింపు చేయడానికి, అలాగే పరిశోధనని చేపట్టడానికి, గృహం సముదాయంతో సహకారయుతమైన నిర్మాణాత్మకమైన సంబంధాలు నెలకొల్పడానికి, భవిష్యత్ సమీక్షకు నిరంతరతను కల్పిస్తాయి. రిజిస్టర్ల రికార్డుల నిర్దిష్ట ఉపయోగాలు. చాంబర్లెన్ కైండ్రిడ్ అనేవారు పాఠశాల రికార్డుల నిర్దిష్ట ఉపయోగాల్ని తెలియజేయటం జరిగింది. అవేంటో చూద్దాం. ప్రధానోపాధ్యాయునికి అంటే పాఠశాలకు ఈ రికార్డులు ఎలా దోహదపడతాయో ఇక్కడ తెలియజేయటమైంది. ప్రతి విద్యార్థిని వెంటనే గుర్తించడానికి, ప్రతి పిల్లవాని ముఖ్య విషయాలను అందుబాటులో ఉంచడానికి, కోరదగిన పరిస్థితులను నివారించడానికి, చట్టపరమైన అవసరాలన్నీ తీరింది లేనిది కనుక్కోవడానికి, పరిపాలనాపరమైన లేదా ఇతర మార్పులు అవసరమో కాదో నిర్ణయించడానికి, ముఖ్యమైన పరిశీలనలను వ్యక్తిగత అధ్యయనాలను చేపట్టడానికి, పాఠశాలకు సరిపడా నిధులు ఉన్నవో లేవో, నిధులు సక్రమంగా ఖర్చు పెట్టింది లేనిది తెలుసుకోవడానికి, ఆటంకాలను వైఫల్యాలను కనిష్ట స్థాయికి తగ్గించడానికి. ఇక నెక్స్ట్ వన్ సెకండ్ అది తరగతి ఉపాధ్యాయునికి రికార్డులు ఎలా ఉపయోగపడతాయంటే, పాఠశాల సంవత్సరం ప్రారంభమైనప్పుడు విద్యార్థి గురించి తెలుసుకోవడానికి, ఏ పని చేయడానికి విద్యార్థికి సమర్థమవుతున్నదో నిర్ణయించడానికి, ప్రతి విద్యార్థికి తగిన అభ్యసన కార్యకలాపాలని అందించడానికి, విద్యార్థులకు తెలివైన మార్గదర్శకత్వాన్ని అందివ్వడానికి, సరైనటువంటి ఆధారాన్ని రూపొందించడానికి, విద్యార్థి ప్రవర్తన లక్షణాలను లేక అసంతోష పరిస్థితుల్ని వివరించడానికి, అసాధారణ ప్రతిభా పాటవాలను అభివృద్ధి చేయడానికి, చదువులో ముందుగా ఉండే విద్యార్థులను గుర్తించి వారికి తగిన విద్యా సౌకర్యాలు కల్పించడానికి, నివేదికలను ఖచ్చితంగా సమయానికి ఎప్పటికప్పుడు రూపొందించడానికి. విద్యార్థికి ఎలా ఉపయోగం అంటే తన వర్గీకరణలో న్యాయంగా పరిగణింపబడటానికి, తన శక్తి మేర కృషి చేసి మంచి రికార్డు నెలకొల్పడానికి, తన సహజ సామర్థ్యాలను పూర్తిగా వినియోగించుకొని అభివృద్ధి చెందడానికి, సరైన అనుగుణ్యతను మార్గదర్శకత్వాన్ని పొందటానికి. ప్రధానోపాధ్యాయుడు నిర్వహించవలసిన పాఠశాల రికార్డులు, రిజిస్టర్లలో రకాలు. పాఠశాలల్లో రికార్డులను, రిజిస్టర్లను కొన్ని రకాలుగా విభజించవచ్చు. అవి సాధారణమైనవి. అవేంటంటే, సాధారణమైనవి ఏంటంటే పాఠశాల calendar, log book, visitors book, service registers, withdrawal register, casual leave register, staff duty register, staff meetings register, ఉపాధ్యాయుల వ్యక్తిగత school file, committee minutes book, staff meeting minutes book. ఇప్పటి వరకు మనం సాధారణమైనటువంటి రిజిస్టర్లు చూసాం. ఇప్పుడు ఆర్థికపరమైనటువంటి రిజిస్టర్లు చూద్దాం. అక్విటెన్స్ రోల్ అంటే వేతనాల రిజిస్టర్, అలాగే contingency register, cash book, fee collection register, bills register, ప్రభుత్వ గ్రాంట్ల ఫైలు, కంటింజెన్సీ ఆర్డర్ బుక్, స్కాలర్షిప్ల రిజిస్టర్, చందాల రిజిస్టర్, స్టూడెంట్ ఫండ్ రిజిస్టర్, ఆదాయ వ్యయ రిజిస్టర్, టీఏ బిల్స్, రోజువారీ నగదు పుస్తకం. ఇక విద్యా సంబంధమైనవి: విద్యార్థుల హాజరు రిజిస్టర్, ఉపాధ్యాయుల హాజరు రిజిస్టర్, తరగతి కాలక్రమ పట్టిక, ఉపాధ్యాయుల కాలక్రమ పట్టిక, పరీక్షా ఫలితాల రిజిస్టర్, ఉపాధ్యాయుల ఫ్రీ పీరియడ్ టైం టేబుల్, విద్యార్థుల క్రమాభివృద్ధి పత్రాలు, హోంవర్క్ రిజిస్టర్, ఉపాధ్యాయుల డైరీలు, స్కూల్ డైరీ, అలాగే ఓరియంటేషన్ క్లాసుల్లో ఉపాధ్యాయులు పాల్గొనడాన్ని చూపేటువంటి రిజిస్టర్. ఇక సామాగ్రికి సంబంధించినటువంటి అంటే ఎక్విప్మెంట్స్ ఏంటో చూద్దాం. పాఠశాల ఫర్నిచర్, పాఠశాల ఉపకరణాల stock book, stationery issue register, stationery stock register, library accessions register, library issue register, magazines, news paper register, ప్రయోగశాల పరికరాలు, కెమికల్స్ రిజిస్టర్, స్టోర్స్ రిజిస్టర్. ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన వేటో చూద్దాం. రిసీవ్డ్ అండ్ డిస్పాచ్ రిజిస్టర్, ప్రభుత్వ ఫర్మానా నిబంధనల file, casual leave register, memo book, peon book. Next one, పర్యవేక్షణ తనిఖీకి సంబంధించినవి. ప్రధాన ఉపాధ్యాయుని పర్యవేక్షణ రిజిస్టర్, Rewards and punishment register, honours roll register, head master instruction register, మార్గదర్శకత్వము record, అలాగే ప్రైవేట్ ట్యూషన్ రిజిస్టర్, పిల్లల ఆరోగ్య రికార్డ్, హాబీస్ రికార్డ్, విద్యాధికారుల తనిఖీ రికార్డ్, అకౌంట్స్ ఆడిట్ రికార్డ్. ప్రధానోపాధ్యాయుడు నిర్వహించవలసిన పాఠశాల రికార్డులు రిజిస్టర్లలో ముఖ్యమైనవి వాటి వివరణ: అడ్మిషన్ రిజిస్టర్, లాగ్ బుక్, విద్యార్థుల హాజరు పట్టిక, ఉపాధ్యాయుల హాజరు రిజిస్టర్, సర్వీస్ బుక్, పాఠశాల నగదు పుస్తకం, లెడ్జర్, స్టాక్ రిజిస్టర్, సందర్శకుల పుస్తకం, సంచిత పత్రావళి. ఇక ఈ ఉపాధ్యాయ సాధికారిత అధ్యాయంలో ముఖ్యమైనటువంటి అంశాలేంటో తెలుసుకుందాం. ఉపాధ్యాయుడు విద్యార్థులతో సత్సంబంధాలు కలిగి ఉంటూ వారి అభివృద్ధికి తోడ్పడాలి. ఉపాధ్యాయుడు విద్యార్థులతో ప్రధానోపాధ్యాయుడు, తోటి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, సమాజంలోని ఇతరులతోటి సంబంధాలను కలిగి ఉండాలి. ఉపాధ్యాయుడు విద్యా విషయకంగా, మూర్తిమత్వ పరంగా సమర్థులై ఉండాలి. ఉపాధ్యాయుల సాధికారతను వృత్తిపూర్వ శిక్షణ, విద్యా ప్రణాళిక మౌలిక లక్షణాలు, విద్యార్థుల సాధన మూల్యాంకనం ప్రభావితం చేస్తాయి. ఉపాధ్యాయుడికి నైపుణ్య శిక్షణ లభించేది వృత్తిపూర్వ శిక్షణలోనే. విద్యా ప్రణాళికల మౌలిక అంశాలు, మౌలిక గమ్యాలపై అవగాహన పెంచుకున్న ఉపాధ్యాయుడు సమర్థుడవుతాడు. ఉపాధ్యాయుని సాధికారతని రెండు స్థాయిలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. అవి ఒకటి ఉపాధ్యాయ స్థాయి, రెండవది పాఠశాల స్థాయి. ఉపాధ్యాయ స్థాయిలో సాధికారత విద్యా ప్రక్రియ నిర్వహణకు సంబంధించింది. అలాగే విద్యా ప్రక్రియ ఆశించిన లక్ష్యాలను సాధించడానికి ఉపాధ్యాయ సాధికారత తోడ్పడుతుంది. పాఠశాల స్థాయిలో సాధికారతలో సహ ఉపాధ్యాయుల, ప్రధానోపాధ్యాయులు, అలాగే వారి నాయకత్వ లక్షణాలు అన్నీ కూడా ఉంటాయి. అనుభవాల్ని పంచుకోవడం ద్వారా, సృజనాత్మకత పెంచుకోవడం ద్వారా ఉపాధ్యాయుడు పాఠశాల లక్ష్యాలను సాధించగలుగుతాడు. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకం జాతీయ విద్యా విధానం సిఫార్సుల మేరకు అమల్లోకి వచ్చింది. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకంలో భాగంగా అభ్యసన సామాగ్రి, అదనపు తరగతి గదుల నిర్మాణం, అదనపు ఉపాధ్యాయుల నియామకాలు జరిగినవి. ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ పథకంలో భాగంగా 80,000 మంది ప్రాథమిక పాఠశాలల్లో, 85,000 మంది ఉన్నత పాఠశాలల్లో ఉపాధ్యాయ నియామకాలు జరిగినవి. సుమారు 2 లక్షల అదనపు తరగతి గదులు నిర్మించారు. నల్లబల్ల పథకం ద్వారా మన దేశంలో సార్వత్రిక ప్రాథమిక విద్యా అమలుకు ప్రాధాన్యత లభించింది. ఈ పథకం 2002-3 నాటికి జిల్లా ప్రాథమిక విద్యా పథకము సర్వశిక్ష అభియాన్లో అంతర్భాగమైంది. ఈ పథకం వల్ల మన రాష్ట్రంలో సుమారు 25,000 తరగతి గదుల నిర్మాణం జరిగింది. 20,000 మంది ఉపాధ్యాయుల నియామకం జరిగింది.
మొదటిగా ప్రాథమిక పాఠశాలకే పరిమితమైన ఈ పథకం తర్వాత ఉన్నత తరగతులకు కూడా విస్తరించారు. ఏపీపీఈపి 1984-87లో మొదటి దశగా, 1989-95లో రెండో దశగా మన రాష్ట్రంలో అమలైంది. ఎపెప్ ఉపాధ్యాయ కేంద్రాల ఏర్పాటు ద్వారా ఉపాధ్యాయుల బోధనా సామర్థ్యాలకు తోడ్పడటం, ఉపాధ్యాయ కేంద్రీకృత బోధనా స్థానంలో విద్యార్థి కేంద్రీకృత బోధనా విధానం ఎపెప్ వల్ల ఆరంభమైంది. ఉపాధ్యాయ కేంద్రాల్లో ఉపాధ్యాయులు నెలకొకసారి సమావేశమవుతారు. మన రాష్ట్రంలో డిపిఈపి 1996 నుంచి అమలైంది. 6 నుంచి 11 సంవత్సరాల్లోని బాలబాలికలందరికీ పాఠశాల ప్రవేశం కల్పించాలి. 200 జనాభా ఉన్న అన్ని జనావాసాల్లో 1 కిలోమీటర్ పరిధిలోని పాఠశాల సౌకర్యం లేని వారికి నూతన పాఠశాలల ప్రారంభం జరిగింది. గ్రామ విద్యా కమిటీల ఏర్పాటు డిపిఈపి పథకంలో భాగమైంది. ప్రాథమిక పాఠశాలల్లో బాలబాలికల ఆరోగ్య పరిరక్షణ కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రత్యేక కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ పాఠశాలల ఆరోగ్య పథకం. వ్యాధి నిరోధక టీకాలు ఇప్పించడం, విద్యార్థుల ఆరోగ్య రక్షణ బాధ్యతలు ఉపాధ్యాయుడు చేపట్టడం ఈ పథకంలో భాగాలు. 1998లో ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పాఠశాల విద్యా కార్యక్రమాల్లో అంతర్భాగం చేసి ఆరోగ్య సేవా సంఘాలను ఏర్పాటు చేసింది. మన దేశంలో డిపిఈపీలకు కొనసాగింపుగా 2003 నుండి సర్వశిక్ష అభియాన్ అనే సార్వత్రిక ప్రాథమిక విద్యా పథకం అమల్లోకి వచ్చింది. 9వ పంచవర్ష ప్రణాళికలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 85:15 శాతాలు, 10వ ప్రణాళిక కాలంలో 75:25 శాతం, ఆ తర్వాత 50:50% నిధులు కేటాయించాయి. అందరూ బాలబాలికలు 2007 సంవత్సరం నాటికి ప్రాథమిక విద్యను పూర్తి చేయటం, 2010 నాటికి అందరు విద్యార్థులు 8 సంవత్సరాల ఎలిమెంటరీ విద్యను పూర్తి చేయటం, నాణ్యత గల జీవితానికి ఉపయుక్తమైన విద్యను అందించడం, 2010 నాటికి పాఠశాలల్లో సార్వత్రిక నిలుపుదల సాధించడం. ఈ పథకాన్ని మన రాష్ట్రంలో ప్రస్తుతం రాజీవ్ విద్యా మిషన్ అనే పేరుతో వ్యవహరిస్తున్నారు. మన రాష్ట్రంలో సప్తగిరి అనే పేరుతో పాఠశాల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు టెలివిజన్ పాఠాలని ప్రసారం చేస్తున్నారు. ఉపాధ్యాయ వృత్తిపరమైన నియమావళి 1948లో యునెస్కో సిద్ధం చేసిన నియమావళికి ప్రతిరూపంగా ఉంది. ఉపాధ్యాయ సంఘ నియమావళి పరిధిలో తమ విధులు నిర్వర్తించడం, నిత్య అభ్యాసకులుగా, నిత్య అన్వేషకులుగా ఉంటారు. ఉపాధ్యాయ వృత్తిపరమైన నియమావళిపై పలువురు నిపుణులు చేసిన సూచనలను దృష్టిలో ఉంచుకుని 1997లో ఎన్సీఈఆర్టీ ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళిని ప్రకటించింది. సమయ పాలనకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. సహనము, ప్రేమ, దయ, స్నేహభావము కలిగి ఉంటారు. అన్వేషణ, పరిశోధన దృక్పథం కలిగి ఉంటారు. వృత్యంతర శిక్షణ కార్యక్రమాలకు హాజరవుతూ బోధనా మెలకువలను సంపాదిస్తారు. బోధనాభ్యాసన సామాగ్రి సేకరణ, తయారీ, వినియోగము, భద్రపరచుట్లో నేర్పు, సామర్థ్యము కలిగి ఉంటారు. ఉపాధ్యాయుల్లో ప్రేరణ కారకాలు, వీటిలో అంతర్గత కారకాలు ఉంటాయి, బహిర్గత కారకాలు కూడా ఉంటాయి. చటోపాధ్యాయ కమిషన్ అనేది 1985లో తన నివేదికను సమర్పించింది. విద్యా నాణ్యతను పెంపొందించడంలో ఈ విద్యా పాత్ర ఎనలేనిదని చెప్పవచ్చు. జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి అనేది 1961వ సంవత్సరంలో న్యూఢిల్లీ కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం స్థాపించిన సంస్థ. ఇప్పుడు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నల్ని చేద్దాం. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రాథమిక విద్యా హక్కు ప్రాథమిక హక్కుల్లో ఒకటిగా గుర్తించబడింది. ఇందుకు చేసిన రాజ్యాంగ సవరణ ఎన్నవది? ఆప్షన్ 1 86, ఆప్షన్ 2 68, ఆప్షన్ 3 89, ఆప్షన్ 4 98. సరైన సమాధానం ఆప్షన్ 1 86. నెక్స్ట్ వన్, ప్రాథమిక విద్యా హక్కును ఏ ఆర్టికల్లో చేర్చారు? ఆప్షన్ 1 19A, option 2 20A, option 3 21A, option 4 51A. సరైన సమాధానం 21A. మన రాష్ట్రంలో రాజీవ్ విద్యా మిషన్ అనే పేరుతో నిర్వహించబడుతున్న పథకము? Option 1 SSA, option 2 APPEP, option 3 RMSA, option 4 DPEP. సరైన సమాధానం Sarva Shiksha Abhiyan. Option 1 SSA is the right answer. Next one, ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత, అధిక వేతనాలు ఉండాలని సిఫారసు చేసిన commission? Option 1 S Pal commission, option 2 Chattopadhyay commission, option 3 Kothari commission, option 4 NPE 1986. సరైన సమాధానం Chattopadhyay commission. Option 2 is the right answer. Next one, ఉపాధ్యాయ విద్యకు సంబంధించిన విధాన నిర్ణయాలు తీసుకునే సంస్థ? Option 1 NCERT, option 2 MHRD, option 3 NCTE, option 4 SITE. సరైన సమాధానం NCTE. Option 3 is the right answer. Next one, జాతీయ స్థాయిలో శాస్త్ర గోష్ఠులు నిర్వహించేది? Option 1 NCERT, option 2 MHRD, option 3 NCTE, option 4 CITE. సరైన సమాధానం NCERT. Option 1 is the right answer.
గ్రామీణ ప్రాంత విద్యార్థుల కోసం CIET, Central Institute of Educational Technology నిర్వహిస్తున్న కార్యక్రమం? Option 1 Manabadi, option 2 Teleschool, option 3 మీకోసం, ఆప్షన్ 4 విందాం నేర్చుకుందాం. సరైన సమాధానం Teleschool. Option 2 is the right answer. దక్షిణ భారత ప్రాంతీయ విద్యా కేంద్రం ఆర్ఐఈ ఎక్కడ ఉంది? Option 1 Bengaluru, option 2 Mysore, option 3 Hyderabad, option 4 Chennai. సరైన సమాధానం మైసూర్. Option 2 is the right answer. Next one, DPEP అనేది ఈ బాల బాలికలకు ఉద్దేశించబడింది. ఆప్షన్ 1 6 నుంచి 14 సంవత్సరాలు, ఆప్షన్ 2 5 నుంచి 14 సంవత్సరాలు, ఆప్షన్ 3 6 నుంచి 11 సంవత్సరాలు, ఆప్షన్ 4 5 నుంచి 11 సంవత్సరాలు. సరైన సమాధానం 6 నుంచి 11 సంవత్సరాలు. Option 3 is the right answer. Next one, ప్రాథమిక స్థాయి గుణాత్మక విద్యకై ఆరు అభ్యసన సూత్రాలను ప్రతిపాదించింది. Option 1 APPEP, option 2 DPEP, option 3 SSA, option 4 RVM. సరైన సమాధానం APPEP. Option 1 is the right answer. Next one, రాష్ట్ర విద్యాశాఖకు విద్యా విషయక సలహాదారు? Option 1 DIET, option 2 SRC, option 3 RIE, option 4 SCERT. సరైన సమాధానం SCERT. Option 4 is the right answer. గుణాత్మక విద్య కోసం దేశంలో అమలు చేయబడిన మొదటి పథకము? Option 1 OBB, option 2 APPEP, option 3 DPEP, option 4 SSA. సరైన సమాధానం OBB. Option 1 is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.